మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా యొక్క ఈమెయిల్ naatu vydhyam at the rate Gmail dot కామ్కి mail చేయండి, మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మలబద్ధకానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు. ఈ మలబద్ధకం వలన దాదాపుగా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు అనేది మనకు సంక్రమిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మలబద్ధకం కనుక మనకు ప్రాబ్లం లేనట్టు అయ్యేది ఉంటే ఆ మనిషి దాదాపుగా ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టనే చెప్పుకోవచ్చు. కనీసం రెండు నుంచి మూడు సార్లు అయినా మల మల విసర్జన అనేది కంపల్సరీగా జరగాలి రోజుకు. అయితే దీనికి గల ముఖ్య కారణాలు తెలుసుకుంటే ముఖ్యంగా నీటిని తక్కువగా తీసుకోవడం అనేది దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. నీరు అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మలబద్ధక సమస్యను మనం దాదాపుగా నివారించుకోవచ్చు. ఇకపోతే మనం తినే ఆహార పదార్థాలు చికెన్, మటన్ కానివ్వండి, అలాంటి పదార్థాలు ఏమవుతాయంటే జీర్ణం అవడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటూ ఉంటుంది. ఎక్కువగా పీచు పదార్థాలు తీసుకోవడం చాలా అవసరం. అంతేకాకుండా మద్యపానం, ఆల్కహాల్ లాంటివి కూడా, ధూమపానం లాంటివి కూడా బంద్ చేస్తే ఈ మలబద్ధకాన్ని దాదాపుగా నివారించవచ్చు. అయితే ప్రస్తుతానికి మలబద్ధకంతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయేది నిజంగా ఒక రామబాణం లాంటి అద్భుతమైన చిట్కాలనే చెప్పవచ్చు. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కరక్కాయ. ఈ కరక్కాయ గురించి మనకు తెలుసు, ఇవి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. కరక్కాయ పైన పెచ్చులను ఎండబెట్టి దాన్ని పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిలాగా చేసుకున్నాక ఈ పొడిని రోజు కొద్ది మోతాదులో ఒక అర టీ స్పూన్ మోతాదులో పాలలో కానీ లేకపోతే నీళ్ళలో వేడిగా తీసుకోవాలి. వేడి పాలలో కానీ వేడి నీళ్ళలో కానీ తీసుకొని రాత్రిపూట పడుకునే ముందు కనుక తాగి పడుకుంటే ఉదయాన్నే మనకు సుఖ విరోచనాలు అనేటివి జరుగుతాయి. ఇలా రోజు కనుక లేదంటే రెండు మూడు రోజుల కోసం చేస్తూ ఉంటే పూర్తిగా మలబద్ధకాన్ని మనం నివారించవచ్చు. ఒకవేళ ఇవి దొరకని వారికి ఇంకొక చిట్కా కూడా ఉంది. అదేంటంటే నువ్వులు. నువ్వులు అనేటివి అయితే మనకు సహజంగానే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ నువ్వులను తీసుకోండి. నువ్వులతో పాటు బెల్లం, ఈ రెండు నువ్వులు బెల్లం మంచిగా మెత్తగా నూరి దీన్ని లడ్డు సైజులో ఉండలా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసుకొని రోజుకు ఒక ఉండ చొప్పున రాత్రి పడుకునే ముందు కనుక ఈ లడ్డును కనుక తిని పడుకున్నట్లయితే మీరు ఇలా ఒక మూడు వారాలు కనుక చేసినట్టయితే మలబద్ధకాన్ని మనం పూర్తిగా నివారించవచ్చు. సో మూడు వారాల దాకా మేము ఆగలేము, మాకు ప్రజెంట్గా మా కడుపు ఉబ్బరంగా ఉంటుంది, టైట్గా ఉంటుంది, ఏం చేయలేకపోతున్నాము అని అనేవారికి ఒక ఇన్స్టెంట్, ఇన్స్టెంట్ అంటే చాలా ఇన్స్టెంట్ సులభంగా సుఖ విరోచనమైనటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అది ఏంటంటే చాలా చాలా ఈజీ చిట్కా.
కొద్దిగా ఉప్పు తీసుకోండి, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఉప్పు తీసుకోండి, సాల్టెడ్ సన్నపు ఉప్పు తీసుకొని కొద్దిగా గోరువెచ్చ కన్నా కొద్దిగా వేడిగా ఉన్న నీటిలో ఒకటి లేదా అంటే మీరు ఎంతవరకు నీరు తాగగలిగితే అంత. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వన్ లీటర్ వాటర్ బాటిల్ తాగ వాటర్ తాగాలనుకోండి, ఆ వన్ లీటర్ వాటర్ని గోరువెచ్చ కంటే కొద్దిగా వేడిగా ఎక్కువ చేసుకొని అందులో ఒకటి అంటే ఉప్పు టేస్ట్ వచ్చే వరకు ఉప్పు టేస్ట్ వచ్చే వరకు ఆ నీటిలో కలుపుకోవాలి. కొంచెం నీరు ఉప్పు ఉప్పగా అనిపించాలి. సో అలా ఉప్పు కనుక కలుపుకొని మీకు తాగలుగుతాంటే ఇంకొద్దిగా ఎక్కువ కలుపుకున్నా పర్వాలేదు. అలా ఒక లీటర్ నీరు మీరు ఎంతవరకు కడుపు నిండా తాగలుగుతారో అంత నీరులో మీకు ఉప్పు టేస్ట్ వచ్చే వరకు ఉప్పును కలుపుకొని ఆ గోరువెచ్చ కన్నా వేడిగా ఉన్నటువంటి నీటిని త్రాగి ఐదు నుంచి పది నిమిషాలు వాకింగ్ చేసి ఉండండి. మీకు ఒక అరగంట నుంచి గంటలోనే సుఖ విరోచనం అనేది పక్కా జరిగిపోతుంది. దీనితో పాటు కడుపులో ఉన్నటువంటి ఎలాంటి వ్యర్థాలు ఉన్నా, కొంతమంది కఫంతో బాధపడుతున్నా అంటే నంజు లాంటి దాంతో బాధపడుతున్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇది మీరు వారానికి ఒకటి రెండు సార్లు చేసుకుంటే ఇంకా మీకు ఈ మలబద్ధకం నుంచి పూర్తిగా మీరు విమోచనం పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.